ఏ తత్వాన్ని ఆవిష్కరించినప్పుడు ఆ పేరు చేత పిలువబడుతుంది. అందుకే వేదం లక్ష్మి యొక్క స్వరూపాల్ని ఆరుగా విభాగం చేసి కీర్తించింది. సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. ఇందులో ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క లక్ష్మి యొక్క అనుగ్రహం కావాలి. ఒక కార్యం చేసినప్పుడు అది నెరవేరాలి, అప్పుడు సిద్ధలక్ష్మిగా అనుగ్రహించాలి. ఒక్కొక్కప్పుడు చదువుకున్నది గుర్తొచ్చి దాని ద్వారా మంచి మాట చెప్పగలిగినటువంటి విభూతి కలగాలి, అప్పుడు సరస్వతిగా అనుగ్రహించాలి. ఒక్కొక్కసారి డబ్బు కావాలి, శ్రీలక్ష్మిగా అనుగ్రహించాలి. ఒక్కొక్కసారి సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి కార్యక్రమంలో నేను జయాన్ని పొందాను అనేటటువంటి తృప్తి సాధించగలగాలి. ఎప్పుడు నీకు ఏది కావాలో అది ఇవ్వగలిగిన తల్లిగా నిలబడేటటువంటి ఆవిడే వరలక్ష్మి. అందుకు శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందొచ్చేటటువంటి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేస్తారు. అంటే ఇంట్లో మూడు అంతస్తుల పైన ఉన్నటువంటి తొట్టిలోకి నీళ్లు నింపుకుంటారు తప్ప ప్రతి పంపు గొట్టంలోనూ నీళ్లు వేసుకుంటారా? పైనున్న తొట్టెలో నీళ్లు పోసేస్తారు, తొట్టి నిండిపోయింది, ఊరుకుంటారు. ఇప్పుడు మూడు అంతస్తుల్లో ఏ గదిలోకి వెళ్ళి పంపు తిప్పినా అందులోంచి కావలసినటువంటి నీళ్లు నీకు వస్తూనే ఉంటాయి. ఒక్క పైనున్న తొట్టెలో నీళ్లు ఉన్న కారణం చేత మూడంతస్తుల మేడలో ఏ గదిలో నువ్వు ఎక్కడ ఏర్పాటు చేసుకున్నావో అక్కడికి వెళ్ళి ఆ ఉన్నటువంటి వ్యవస్థను నువ్వు వినియోగించడం ప్రారంభం చెయ్యగానే నీటిని పొందినట్టు వరలక్ష్మి యొక్క అనుగ్రహం పొందినటువంటి వాడు ఎప్పుడు ఎక్కడ ఏది కావాలో దాన్ని పొందుతూ ఉంటాడు. అందుకని వరలక్ష్మి శ్రేష్టమైన లక్ష్మి అన్న పేరుతో ఆ తల్లి అనుగ్రహం కోసమని చారుమతి చెప్పింది అని చెప్పి వరలక్ష్మీ వ్రతం చేసి ఆ తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారు.